హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఈరోజు ఒక మంచి హార్ట్ టచింగ్ స్టోరీ తోటి నేను మీ ముందుకు వచ్చానండి. స్టోరీ పేరు వచ్చేసరికి బ్లడ్ రిలేషన్ అండి, రక్త సంబంధం. ఈ స్టోరీలో వచ్చేసరికి అక్క తమ్ముళ్ళ యొక్క అనుబంధం గురించి మనకి కళ్ళకు కట్టినట్టు చూపించారండి చూపించారండి. చాలా బాగుంటుంది, మంచి ఎమోషనల్ స్టోరీ అండి ఇది. లాస్ట్ వరకు తప్పకుండా వినండి. చాలా అంటే ప్రతి ఒక్కరికి నచ్చేటటువంటి స్టోరీ అండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. రక్త సంబంధం, బ్లడ్ రిలేషన్ అండి. నేను ఒక పర్వతం మీద ఉన్న చిన్న గ్రామంలో జన్మించాను. నా తల్లిదండ్రులు రోజువారీ కూలీలు. ఇద్దరూ కష్టపడితే కానీ ఇల్లు గడవదు. ఒకరోజు నేను ఒక రుమాలు కొనాలనుకున్నాను. అది నా చుట్టూ ఉన్న అమ్మాయిలందరికీ ఉంది, నాకు తప్ప. కాబట్టి ఒకరోజు నేను నా తండ్రి ప్యాంటు జోబి నుండి ఐదు రూపాయలు దొంగలించాను. నా తండ్రి దొంగలించిన డబ్బు గురించి వెంటనే నిలదీశాడు. ఎవరు డబ్బు దొంగలించారు? నా తమ్ముడిని మరియు నన్ను అడిగాడు. నేను అలాగే నిలబడిపోయాను. మాట్లాడడానికి చాలా భయపడ్డాను. మేమిద్దరం తప్పుని ఒప్పుకోలేదు. కాబట్టి తండ్రి చెప్పాడు, సరే, ఎవరు ఒప్పుకోకూడదనుకుంటే మీరిద్దరూ శిక్షించబడాలి అన్నాడు. వెంటనే నా తమ్ముడు తండ్రిని చే తండ్రి చేతిని పట్టుకుని, నాన్న, నేనే చేశాను అన్నాడు. నా తమ్ముడు నా కోసం నింద తన మీద వేసుకుని మరియు శిక్షను అనుభవించాడు. అందరూ నిద్రపోయాక అర్ధరాత్రి నేను గట్టిగా ఏడ్చాను. నా తమ్ముడు తన చిన్న చేత్తో నా నోరు మూసి, అక్కా, ఇప్పుడు ఇక ఏడవద్దు, అంతా అయిపోయింది అన్నాడు. నా తమ్ముడు నన్ను రక్షించి నాకు చెప్పిన మాటలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ సంవత్సరం నా తమ్ముడికి ఎనిమిది సంవత్సరాలు మరియు నాకు పదకొండు సంవత్సరాలు. నేను చేసిన తప్పును అంగీకరించడానికి తగినంత ధైర్యం లేనందుకు నేను ఇప్పటికీ నన్ను నేను ద్వేషించుకుంటున్నాను. సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ ఈ సంఘటన నిన్నే జరిగినట్లుగా ఉంది. నా తమ్ముడు పాఠశాలలో చివరి సంవత్సరంలో ఉన్నాడు. నేను నా ఇంటర్ కాలేజ్ ముగించుకొని అప్పుడే విశ్వవిద్యాలయంలో డిగ్రీ ప్రవేశానికి అర్హత సాధించాను. ఆ రోజు నా తండ్రి తల్లితో, మన ఇద్దరు పిల్లలు ఎలా చదువుతున్నారు? నాకు ఇద్దరినీ చదివించడం చాలా కష్టంగా ఉంది. ఒకరిని చదువు మాన్పించేయాలి అనుకుంటున్నాను అని అన్నాడు. ఆ మాట విన్న నేను, నా తమ్ముడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము.
నేను ఆ ఊరి నుండి విశ్వవిద్యాలయంలో ప్రవేశం సాధించిన మొదటి అమ్మాయిని. చదువు మానేయడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇదంతా మనసులో అనుకుంటుండగానే వెంటనే తమ్ముడు తండ్రి ముందుకు వెళ్ళి, నేను చదువు మానేస్తాను, నా వల్ల కావట్లా ఈ చదవడం, నేను అన్నీ గుర్తు పెట్టుకోలేకపోతున్నాను అని అన్నాడు. ఆ మాట విన్న తండ్రికి చాలా కోపం వచ్చింది. నాకు నిన్ను చదివించాలి అని ఉంది, కానీ నువ్వు ఇంత అసమర్థుడివి అని అనుకోలేదు అని తి అని కొట్టాడు. అదంతా చూస్తున్న నేను, లేదు నాన్న, నేనే చదువు మానేస్తాను, తమ్ముడు చదువుకోవడం మన ఇంటికి చాలా ముఖ్యం అని వాదించాను. అయినా కూడా తమ్ముడు వినకుండా మరునాటి నుండి ఇటుకలు మోసే పనిలో చేరాడు. తద్వారా తనకు వచ్చిన డబ్బులు నాకు పంపించవచ్చని వాడి ఆలోచన. అప్పుడు నా తమ్ముడి వయసు పదిహేడు, నా వయసు ఇరవై సంవత్సరాలు. ఒకరోజు కాలేజ్ హాస్టల్లో ఉన్న నాకు నా స్నేహితురాలు వచ్చి నా కోసం ఎవరో గ్రామం నుండి వచ్చి గేటు దగ్గర ఎదురు చూస్తున్నారని చెప్పింది. ఆ మాట విన్న నేను నా కోసం ఎవరు వచ్చారని వెళ్ళి చూస్తే అది నా తమ్ముడు. దగ్గరికి వెళ్ళి నువ్వు నా తమ్ముడివి అని చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు అని అడిగాను. అప్పుడు తమ్ముడు, ఇంత మురికి బట్టలతో ఉన్న నేను నీ తమ్ముడని చెప్తే నీ స్నేహితులు నిన్ను ఏడిపిస్తారేమోనని చెప్పలేదు అన్నాడు. అది విన్న నేను తమ్ముడి బట్టల మీద ఉన్న దుమ్మును తుడిపే తుడిచేస్తూ ఇంకెప్పుడూ అలా అనకూడదని చెప్పి చాలా ఏడ్చాను. కాలేజ్ కంప్లీట్ అయ్యాక నేను ఉన్నత స్థాయిలో ఉద్యోగం సంపాదించాను. తల్లిదండ్రులు మంచి ఉద్యోగమున్న వ్యక్తిని చూసి పెళ్లి చేశారు. ఇంట్లో నుండి వెళ్ళిపోతూ తమ్ముడు గురించి ఆలోచిస్తూ ఏడ్చాను. మీరందరూ కూడా మాతో వచ్చేయండి అని అడిగాను. అందుకు నా భర్త కూడా ఒప్పుకున్నాడు. అప్పుడు నా తమ్ముడు, నువ్వేం దిగులు పడకు అక్కా, నీ ఇంటిని మరియు అత్తగారిని బాగా చూసుకో, నేను మన తల్లిదండ్రులను బాగా చూసుకుంటానని చెప్పాడు. కొన్ని సంవత్సరాలలోనే నా భర్త ఫ్యాక్టరీ ఓనర్స్లో ఒకడు అయ్యాడు. అప్పుడు తమ్ముడిని పిలిచి, బావగారు నిన్ను ఫ్యాక్టరీ మేనేజర్ని చేస్తా అన్నారు. అప్పుడు నీకు మంచి జీవితం లభిస్తుంది. నువ్వు మన తల్లిదండ్రులను బాగా చూసుకోవచ్చు అని చెప్పాను. అది విన్న తమ్ముడు వద్దు అక్కా, నా చదువుకి అంత పెద్ద ఉద్యోగం సరికాదు. కానీ ఇదే ఫ్యాక్టరీలో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తాను అని చెప్పాడు. ఇక చేసేది ఏమీ లేక ఒప్పుకున్నాను. ఒకరోజు ఎలక్ట్రిక్ పని చేస్తుండగా షాక్ తగిలి చేతికి బాగా గాయాలయ్యాయి. వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. అప్పుడు నేను నా తమ్ముడి దగ్గరికి వెళ్ళి ఆ రోజు మీ బావగారు మేనేజర్గా జాయిన్ అవ్వమంటే వద్దన్నావు. ఇప్పుడు చూడు ఎలా అయ్యిందో అని కన్నీళ్లు పెట్టుకున్నాను. అది విన్న తమ్ముడు అది కాదు అక్కా, ఇప్పుడిప్పుడే బావగారు ఫ్యాక్టరీ ఓనర్స్లో ఒకరయ్యారు. చదువు సరిగా రాని సరిగా లేని నాకు మేనేజర్ పోస్ట్ ఇస్తే చూసే నలుగురు బావగారి గురించి ఏమనుకుంటారు? నాకు మిమ్మల్ని ఏ రకంగా బాధ పెట్టడం ఇష్టం లేదు అన్నాడు. అప్పుడు వాడి వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, నా వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. తమ్ముడి కంటే నేను వయసులో పెద్దదాన్ని. కానీ నేనెప్పుడూ అంత బాధ్యతగా ఆలోచించలేదు. చిన్నప్పటి నుండి వాడు ఎంతో ఉన్నతంగా ఆలోచిస్తున్నాడు. నా కోసం అన్నింటినీ వదులుకున్నాడు. చదువు, మంచి జీవితం మరియు మంచి జాబ్ కూడా. నాకన్నా చిన్నవాడైనా ఎంతో అనుభవంతో ఆలోచిస్తూ ఉంటాడు. అని లోలోపల సంతోషపడ్డాను. మరుసటి సంవత్సరం తమ్ముడికి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేశాము. అప్పుడు పెళ్లి పెద్ద తమ్ముడిని ఒక ప్రశ్న అడిగాడు. నీకు చాలా ఇష్టమైన వ్యక్తి ఎవరని. అప్పుడు నా తమ్ముడు చెప్పిన సమాధానం నాకు మా అక్కయ్య అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేప్పుడు నా చేతి గ్లౌజ్ ఒకటి పోయింది. తాను తన చేతి గ్లౌజ్ని నాకు ఇచ్చింది. అప్పుడు మాకు ఇంకో గ్లౌజ్ కొనుక్కునే పరిస్థితి లేదు. రోజు మేము స్కూల్ నుండి ఇంటికి వెళ్ళేసరికి తన చేయి చల్లబడి బాగా నొప్పి వేసేది. అయినా కూడా తను ఇంట్లో ఎవ్వరికీ చెప్పలేదు. చెప్తే నాన్నగారు నన్ను కొడతారని అలాగే భరించింది. అప్పుడే అనుకున్నాను నేను జీవితంలో అక్కకి ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటానని. ఆ మాట విన్న అందరూ లేచి చప్పట్లు కొట్టారు. ఆ మాటలు విన్న నా కళ్ళు చెమ్మగిల్లాయి.
సంతోషంతో వెళ్ళి తమ్ముడిని గట్టిగా పట్టుకున్నాను. నీతి: అక్క తమ్ముడి అనుబంధం విడదీయరానిది. ఈ కథలో తమ్ముడు అక్క కోసం చేసిన త్యాగాలు చూస్తుంటే అక్క ఎంత అదృష్టవంతురాలో అర్థమవుతుంది. నిజ జీవితంలో మనం ఇన్ని త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు. కానీ కష్టంలో ఉన్నా అని మన అవసరం కోసం చేయి చాచిన మన సోదర సోదరికి తప్పకుండా చేతనైన సహాయం చేయాలి. విన్నారు కదండి, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ చాలా అంటే చాలా బాగుందండి. మంచి హార్ట్ టచింగ్ స్టోరీ అండి. మంచి మెసేజ్ ఉన్న స్టోరీ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. తప్పకుండా మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టినవన్నీ మీకు వెంటనే రీచ్ అవుతాయండి, వెంటనే చూడొచ్చండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. చాలా thanks అండి.